మనం రెగ్యులర్గా చేసే సాంబార్ అయినా కొన్ని వెజిటబుల్స్ వేసినప్పుడు చాలా బాగా కుదురుతుంది. అలాంటి వెజిటబుల్స్లో సొరకాయ కూడా ఒకటి. ఆ సాంబార్ ఎలా చేయాలో వీడియోలో చూద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sari. Welcome back to Mudireddy Sari's kitchen. Sambar చేయడానికి ముందుగా చేయాల్సిన పని చింతపండుని నానబెట్టుకోవడం. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని దాన్ని ఇలా విడివిడిగా చేసుకొని నీళ్లు వేసి పక్కన నానబెట్టుకోవాలి. నెక్స్ట్ పప్పు శుభ్రంగా కడుక్కొని దాన్ని కూడా ఒక పది నిమిషాలు వీలైతే నానబెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కడిగి వాటర్ వేసి కుక్కర్లోని పప్పు పొంగిపోకుండా స్టవ్ పాడవకుండా కాస్త ఆయిల్ వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి మనం పప్పుని ఉడికించుకోవాలి. ఇది ఒక మూడు నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. మంచిగా కుక్కర్లో మనకు పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. అది ఉడికేలోపు మనం చేసుకోవాల్సిన పని ఒకటి ఉంది. ఈ సొరకాయని సాంబార్ చేసుకోవాలి కదా, ఆ సొరకాయని ఇలా పీల్ చేసి జస్ట్ ఇలా ముక్కలు కట్ చేసుకోండి. విత్తనాల వరకే తీసుకోవచ్చు, లేదా అలాగే కూడా వేయచ్చు. చాలామంది మధ్యలో పాటు తీసేస్తారు, అలా తీయద్దు. అందులోనే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్లో తీసుకుంటే నైంటీ టూ పర్సెంట్ వాటరే ఉంటుంది, ఎయిట్ పర్సెంట్ ఫైబర్ ఉంటుంది. సో మన బాడీకి చాలా హెల్ప్ఫుల్ ఈ సొరకాయ. దానికోసం నెక్స్ట్ పెద్ద ఉల్లిపాయని ముప్పావు భాగం నిలువుగా కట్ చేసుకొని ఆ పావు భాగం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. రెండు పెద్ద టమోటాలను తీసుకొని దాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని అందులోకి సొరకాయ ముక్కలు, నెక్స్ట్ మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటాలు వీటన్నిటినీ వేసేసేయండి. నెక్స్ట్ మనం వేసుకోవాల్సింది కాస్త వాటర్. ఈ ముక్కలు హాఫ్ వరకు కుక్ అయితే కూరలో చాలా టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్గా వేయకుండా ఇలా ముందుగా ఉడకపెట్టుకుంటే మనకు ముక్కలు తినేటప్పుడు చాలా రుచిగా అనిపిస్తాయి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, వీటన్నిటితో పాటు కొంచెం కల్లుప్పు ముక్కల వరకు పట్టేంత వరకు వేసుకోండి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ సాంబార్ టేస్ట్ని అమాంతం పెంచే ఇంగువ, దాని పాటు కూడా కాస్త ఎక్కువే ఉంటుంది సాంబార్ చేసేటప్పుడు. ఇంగువ వేసి మొత్తం కర్రీని శుభ్రంగా అటు ఇటుగా కలుపుకోవాలి. సో ఉప్పు కారం అన్నీ కూడా పట్టాలి కదా. సో మొత్తం కలుపుకొని కొంచెం కరివేపాకును కూడా వేసేసి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు పొంగు కిందికి పోకుండా ఉడకబెట్టుకోవాలి. ఈలోపు మనకు కుక్కర్ ఉడికిపోయినటువంటి పప్పుని వెనుపుకోవాలి కదా. సో విజిల్ తీసి స్మాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు నానిపోయింది. ఈ నానిన చింతపండుని ఇలా మెత్తగా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోండి. అంటే వేస్ట్ పార్ట్ పక్కన తీసేసి చిక్కటి చింతపండు పులుసుని రెడీ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు సొరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా చాలా తగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని కూడా వేస్తే ఈ ముక్కలకి ఈ చింతపండు రసం పట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. ఏ సాంబార్ చేసినా ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగా కుదురుతుంది. నెక్స్ట్ మనం వెనుక పెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులోకి వేసేసేయండి. ఇలా పొంగు వచ్చేటప్పుడు దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ సాంబార్ని ఉడికించుకోవాలి. పొంగులోనే రుచి అంతా ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా దగ్గరుండి ఇలా పొంగంతా పక్కకి పోకుండా చూసుకోవాలి. నెక్స్ట్ సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తిరగమాత కోసం పక్కన చిన్న బాండీని పెట్టుకోండి. ఈ పోపు కోసం పెట్టుకునే గిన్నెలు సపరేట్గా అమ్ముతారు. సో వన్ పార్ట్ కర్రీ లాగా చేసుకునేదానికి ఈ పోపు గిన్నెలు అనేది మనకు చాలా యూజ్ అవుతాయి. ఇప్పుడు పోపు కోసం ఒక గరిట, అంటే స్మాల్ ఇలా నెయ్యిలో వేసుకునేటటువంటి గరిటెలు ఉంటాయి కదా, అందులో ఒక ముప్పావు వంతు వరకు వేసుకుంటున్నాను. మనకు టేబుల్ స్పూన్ లెక్కనైతే రెండు స్పూన్లు పడుతుంది. సో పోపు అనేది నెయ్యితో వేసినప్పుడు కమ్మగా వస్తుంది. ఆ నెయ్యితో చేసినటువంటి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మెంతులు, మినపప్పు రెండు కూడా వేసేసాను. కాస్త నెయ్యి కాగిన తర్వాత వేయండి. నెక్స్ట్ మనకు కావాల్సినంత పోపుకి ఆవాలు, జీలకర్ర అవి కూడా వేయండి. ఇవి రెండు చిటపట అన్నప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా పావు వంతు ఆనియన్, దాన్ని కూడా వేసేసేయండి. అవి కాస్త వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చి కరివేపాకు వీటన్నిటిని వేసి బాగా వేయించుకోండి కలుపుకొని. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు మాత్రమే పోపు అనేది రుచిగా ఉంటుంది. సో ఇలా స్పూన్తో మనం బాగా వేగేంత వరకు వేపుకుంటూ ఉండండి. సో దగ్గరుండి చేసుకున్నప్పుడు ఈ పోపు అనేది మాడకుండా వస్తుంది, మనకు డబల్ వర్క్ లేకుండా కూర కూడా రుచిగా వస్తుంది. సో పోపు వేగిపోయింది, దీన్ని వేసేస్తున్నాను. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్కిప్ చేశాను, ఎందుకంటే కూరలో కొంచెం కారం వేశాను. ఈ దోసకాయ, ఈ సొరకాయ ఇలాంటివి చప్పదనం వస్తుందన్నమాట సాంబార్ చేసినప్పుడు. సో కారాన్ని అంతా చంపేస్తాయి కాబట్టి నేను ఇక్కడ కారపొడి ఎక్కువ వేశాను. ఇది కాస్త దగ్గరుండి కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. ఫైనల్ టచ్గా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకుంటే టేస్టీ టేస్టీ సూపర్గా కుదిరే సొరకాయ సాంబారు రెడీ అయిపోతుంది. ఇక సొరకాయ విషయానికి వస్తే లో గ్లైసెమిక్ వాల్యూ ఉండడం వల్ల షుగర్ని కంట్రోల్ చేయడంలో చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఫైబర్ ఉంది కదా, వాటర్ కంటెంట్ ఎక్కువ, సో మన హార్ట్ని కూడా చాలా చక్కగా ప్రొటెక్ట్ చేస్తుంది. నెక్స్ట్ మన గట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఇన్ని ఉపయోగాలున్న సొరకాయ సాంబార్ని మిస్ చేసుకుంటామా? సొరకాయని హ్యాపీగా మన షుగర్ పేషెంట్లు ఉన్న ఇళ్ళల్లో ఖచ్చితంగా వాడుకోండి. చూడండి, చూస్తుంటేనే కమ్మగా గుమగుమలాడిపోతుందని తెలుస్తుంది కదా సాంబార్ కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నచ్చిందా? ట్రై చేస్తారా? సో మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ముదిరెడ్డి Sari's Kitchen సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్.
అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, సొరకాయని వెయిట్ లాస్ ట్రీట్మెంట్లో కూడా ఎక్కువగా వాడతారు. ఎర్లీ మార్నింగ్ లేసినప్పుడు ఈ సొరకాయతో జ్యూస్ తాగితే వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి బెస్ట్ సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు. ఇంకెందుకు లేటు, దీని కాంబినేషన్గా ఒక ఎగ్ ఆమ్లెట్తో పాటు ఈ సాంబార్ని వడ్డిస్తే ఆ అన్నమంతా శుభ్రంగా ఒక్క సాంబార్తోనే లాగించేస్తారు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.